Chittoor జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలోని మామిడి మండిల్లో సోమవారం సాయంత్రం వరకు టేబుల్ రకాల మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా ఆవరేజ్ రకం కాయి 18,000 నుండి 20, 22,000 వరకు టన్ను ధర పలికింది. ఇక బేనిషా మంచి కలర్ ఉండే కాయలు 25,000 నుండి 28,000 టన్ను ధర పలికాయి. ఇక కాలేపాడు విషయానికి వస్తే టన్ను 24,000 నుండి 30,000 వరకు పలికింది. ఇక మల్లిక 32,000 నుండి 34,000 వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. హిమాం పసంద్ విషయానికి వస్తే 65,000 నుండి 70,000 వరకు టన్ను ధర పలికినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఇక మల్గోబా 38,000 నుండి 42,000 వరకు కూడా టన్ను ధర పలికినట్లు వారన్నారు. తోతాపురి లైనింగ్ కలర్ ఉండే కాయలు 12,000 నుండి 16,000 వరకు టన్ను ధర పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలో టేబుల్ రకాల ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని, రైతులు మంచి కలరు పక్వానికి వచ్చిన కాయలు ఎగుమతి కోసం మండీలకు తరలిస్తే గిట్టుబాటు ధరలు లభించే అవకాశం ఉందని ఈ సందర్భంగా బంగారుపాళ్యం మార్కెట్ యార్డు పరిధిలో ఉన్న మండీల నిర్వాహకులు పేర్కొన్నారు.